అల్లిపురం బల్లిగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గర నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ మా స్వామిని కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడిగా అవ అవతారం చేశారు మా పంతులు గారు. అది మేము చూడడానికి మాకు కళ్ళు వెయ్యి కళ్ళన్నా చాలు, దానికైతే చాలా సంతోషంగా ఉంది. ఈ అదృష్టాన్ని అంతా మాకు కల్పించింది మా ప్రధాన అర్చకులు రఘు గారు.
నమః. బలిగిరి ప్రసన్న వెంకటేశ్వర స్వామి అల్లిపురం మెట్ట మీద వెలిసి ఉన్నారు. ఆ స్వామివారి మహిమలు చాలా ఎక్కువ. ఎవరు ఏమనుకున్నా అవి కోరికలు నెరవేరుతాయి. మాకు చాలా కోరికలు నెరవేరాయి. స్వామి వారి అనుగ్రహంతో మేము ఇక్కడే స్వామివారి దర్శనం చేసుకుంటూ ఆయన్ని ఆరాధిస్తూ మేము నడుస్తున్నాం. ఈరోజు స్వామివారిని కృష్ణావతారంలో చూస్తున్నాం. వెంకటేశ్వర స్వామిని అవతారాల్లో కృష్ణావతారం చాలా పవిత్రమైంది. ఆయన్ని చాలా బాగా మా పంతులు గారు అలంకరించారు. అందరూ కూడా చూసి తరించాలని కోరుకుంటున్నాను.
నా పేరు ధర్మశంకర్ భాస్కర్ అండి. ఈరోజు శ్రీ బల్లిగిరి వెంకటేశ్వర దేవస్థానంలో ఉన్నాను నేను. నేటికి నాకు నలభై సంవత్సరాలు అంటే మా తాతల ముత్తాతల దగ్గర నుంచి ఇక్కడే ఉన్నాం మేము, స్వామివారిని దర్శించుకుంటున్నాం. ఎందువల్లంటే ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగాన స్వామివారిని కృష్ణ అలంకారం చేయడం చాలా అద్భుతంగా ఉంది. మనకి ఎన్నో అవతారాలు చూసాం, స్వామి దశావతారాలు చూసాం. దశావతారంలో ఒక అవతారమైన కృష్ణావతారం శ్రీ వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర మెట్ట మీద ఉన్న బల్లిగిరి వెంకటేశ్వర స్వామి గుడిలోని ఈరోజు చాలా ఆహ్లాదకరంగా చాలా ఆనందకరంగా ఉంది. భక్తులు యాభై మంది స్వామివారిని దర్శించుకొని స్వామి కృపకి పాత్రలు అవుతారని కోరుకుంటున్నాం. చాలా అద్భుతంగా ఉంది, తప్పనిసరిగా చూడాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో నారాయణ.
నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశ. అయ్యా, ఇక్కడ అల్లిపురం వెంకటేశ్వర మెట్టపై వెలిసినటువంటి బల్లిగిరి వెంకటేశ్వర స్వామిని ప్రతి శనివారం కూడా వివిధ అలంకారాలతో ప్రతిరోజు కన్నుల పండుగగా జరిగినటువంటి శనివారం అత్యంత భరితంగా జరుగుతుంటుంది. మరియు ఈ సందర్భంగా కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడి రూపంలో వెలిసినటువంటి స్వామిని చూస్తుంటే కన్నులారా చూసే భాగ్యము ఎంతమందికి దక్కుతుందో. ఈ రోజు ఆ భాగ్యం నాకు దక్కింది. మేము ఎంతో ఆనందంగా ఉన్నాము. అలాగే మీరు కూడా ఈ రోజు వచ్చి ఆ స్వామివారిని కృష్ణుల అవతారంలో, కృష్ణాష్టమిలో కృష్ణ అవతారంలో ఉన్నటువంటి స్వామిని దర్శించి సకల భోగాలు కూడా మీకు అనిపిస్తారని, సకల సకల సౌభాగ్యాలు మీకు ఉంటాయని మేము మనసారా కోరుతున్నాం. ఈ బల్లిగిరి వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకమైనటువంటి ఆ మనకి విద్య ఇది ఉంది. అందులో ఇతని స్వామిని దర్శించుకున్న వారికి ఎవరికి కూడా ఏ విధమైనటువంటి లోటు ఉండదు. ఆ స్వామి దర్శనమే మహాభాగ్యం. అతను కనులారా చూసే భాగ్యం కలగడమే ఎంతో అదృష్టం. మన ఈ బల్లిగిరి స్వామి వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెళ్ళడం అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి ఈరోజు వెలిసినట్టుగా స్వామిని కనులారా చూడండి, కనులారా వీక్షించండి. అంతకన్నా భాగ్యము ఈ ధరణలో ఇంకొకటి లేదు అని నా నమ్మకం. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామిని ఈరోజే మీరు వచ్చి దర్శించి సకల సౌభాగ్యాలు, సకల భోగాలు అనుభవించాల్సిందిగా కోరుతూ అతని యొక్క స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ మీకు మీ కుటుంబాలకి ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాను. నాకు ఆ స్వామివారి ఈ రకమైనటువంటి అనుభవం ఇచ్చారు. ఎంతకన్నా నాకు భాగ్యం ఏటా, ఈ జన్మకే అతను చూసే భాగ్యం కలిగింది, అది చాలు నాకు.